జై గిరిధారి అండి. Welcome to our channel. ఈరోజు మనందరికీ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి రోజు. జ్ఞానగంగా ప్రవాహానికి ప్రతిరూపమైన సనాతన ధర్మ సందేశాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్న మన పూజ్య గురుదేవులు శ్రీ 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 స్వామి సుందర చైతన్యానందుల వారి 78వ జన్మదిన శుభాకాంక్షలు. మనమందరం కూడా ఎంతో అదృష్టవంతులమండి. పూజ్య గురుదేవులు జ్ఞాన గురువుగా మనకు లభించటం మనం ఎన్నో జన్మల పుణ్యం చేసుకున్నటువంటి ఫలితంగా భావించాలి. పూజ్య గురుదేవులు 1947వ సంవత్సరం డిసెంబర్ 25వ తేదీన నెల్లూరు జిల్లాలోని కట్టుబడిపాలెం అనే గ్రామంలో జన్మించారు. అది పరమాత్మ స్వరూపమైన మార్గశిర మాసం. ఆ రోజే వైకుంఠ ఏకాదశి మరియు గీతా జయంతి కలిసి రావటం విశేషం కాదు, వైభవం. సనాతన ధర్మ పునర్వైభవ ప్రాప్తికి సంకేతం.
పూజ్య గురుదేవులు దైవిక కృపతో లక్షలాది హృదయాలను తాకుతారు. ఆయన పవిత్ర సన్నిధిలో తెలివితేటలను కప్పి ఉంచే తప్పుడు భ్రమలు మరియు పొగమంచు భావనలు సూర్యుని ముందు ఆవిరిలా అదృశ్యమవుతాయి. మరియు కాస్తంత కఠినమైన మనస్తత్వాలు, అంతేకాకుండా ఇసుమంత విడదీయరాని ఆలోచనలు మంచులా కరిగిపోతాయి. పూజ్య గురుదేవుల ప్రవచనాలు వింటుంటే మన జీవితానికి సరైన మార్గం దొరుకుతుంది. నీ జీవితాన్ని నువ్వే మార్చుకో అన్న ఆయన మాటలు మనకు గొప్ప స్ఫూర్తినిస్తాయి.
సనాతన ధర్మ మహాసాగరంలో ఉత్తుంగ తరంగాలై ఎగసిన భక్తుల మరియు మహాత్ముల గాథలు చదువుతుంటే ఇవి నిజాలా అని సందేహించే ఆధునిక యువతరానికి చక్కని సమాధానం చెబుతుంది స్వామివారి సున్నిత హృదయం, అద్భుత జీవన విధానం.
పూజ్య గురుదేవులు రచించినటువంటి భగవద్గీత, చైతన్య రామాయణం, వేదాంతం ఇలా మరెన్నో అద్భుత గ్రంథాలు, ఎన్నో అద్భుత ఆవిష్కరణలు, ఇవన్నీ కూడా ఆత్మజ్ఞానంపై ఆయన ప్రవచనాలు ఎందరికో దిశానిర్దేశం చేశాయి. పూజ్య గురుదేవుల మార్గాన్ని అనుసరించి ఎంతోమంది జీవితాలు బాగుపడ్డాయి కూడా. స్వామివారు చిరాయువుతో ఉండి మనందరికీ ఇలాగే మార్గనిర్దేశం చేయాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మరొకసారి పూజ్య గురుదేవులకు మనందరి తరఫున 78వ జన్మదిన శుభాకాంక్షలు. జై గిరిధారి అండి.